హలో అండి. అందరికీ నమస్కారం. నేను మీ సరోజినీనండి. ఈరోజు పొద్దున్నే మూడు గంటలకే లేచానండి. లేచి ఈ పనులన్నీ చేసుకున్నానండి. మంచిగా బౌల్స్ అన్నీ శుభ్రంగా కడుక్కున్నానండి. ఎందుకంటే మళ్ళీ పువ్వులు మార్చుకుంటానుగా, ప్రతిరోజు మార్చుకుంటానండి పువ్వులు. ఇలా ఊడ్చేసి చక్కగా చల్లుకుంటానండి. పొద్దున్నే మనం పొద్దున్నే ఈ పనులు చేసుకుంటూ ఉంటే మనకు మనసుకు కూడా హాయిగా ఉంటదండి. ఎందుకంటే నాకు అలవాటయిపోయింది కాబట్టి పర్వాలేదు. అలవాటయింది కాబట్టి నేను చేసుకుంటానండి. కొత్తగా లేచేవాళ్ళు నాలుగు గంటలకు లేచినా పర్వాలేదండి. మేము లేవలేకపోతున్నాము మీకులాగా అని కామెంట్ పెడతారండి. అలా మీకు ఆరోగ్యం బాలేకపోయినా మీరు ఏదైనా ఎంప్లాయీస్ ఉంటే అస్సలు లేవద్దండి. మీ టైంకి మీరు లేచి ఏదన్నా పండగో, పబ్బమో మీకు సెలవు దొరికినప్పుడు ఆ ఒక్కరోజు బ్రహ్మ ముహూర్తంలో చేసుకోండి. చాలు. భగవంతుడికి ఎప్పుడు చేసుకున్నా ఒక్కసారి చేసుకున్నా చాలండి. కానీ ఎంప్లాయీస్ మాత్రం లేవకూడదండి. వాళ్ళకి చాలా రకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి. లేవకూడదు అసలు. మేము ఇంట్లో ఉండేవాళ్ళం కాబట్టి చేసుకుంటామండి పనులు. మాకు ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఆరోగ్య సమస్యలుంటాయి. ఇంకా అలవాటయిందండి. కాబట్టి నేను చేసుకుంటూ ఉంటాను. మీరెవరు కూడా ఇది ట్రై చేయకూడదు. లేస్తే ఒకవేళ నాలుగు గంటలకి అలా నాలుగున్నరకు లేచినా కూడా పనులయిపోతాయి. ఆరు గంటల వరకు నైట్ కాసింత చేసుకుంటే అయిపోతాయండి. ఇలా పొయ్యి పూజ చేసుకుంటానండి. శుభ్రంగా క్లీన్ చేసుకొని మనం టైల్స్ మూడు, నాలుగు రోజులకొకసారి, వారంలో రెండు సార్లు టైల్స్ క్లీన్ చేసుకుంటే మన ప్రతిబింబం అందులో కనపడుతుంది. మనం అంత క్లీన్‌గా పెట్టుకోవాలండి పొయ్యి దగ్గర మాత్రం. ఇలా టీ పెట్టానండి మా వారికి. టీ పెట్టి మసాలా టీ పెట్టాలండి. ఇలా మిరియాలు, యాలికాయ, కొంచెం అల్లం, ఎందుకంటే వర్షాకాలం కదండీ! అడుగుతూ ఉంటాడు. ఇలా పెట్టమ్మా టీ అని. పొద్దున్నే ఆయనకిష్టమండి ఈ టీ. పెట్టేసి మేమిద్దరం తాగి ఆ తర్వాత నేనింకా తులసి పూజ చేసుకున్నా అండి. ఇవాళ పూజ లేట్ అవుతదండి. ఎందుకనంటే స్వామివార్లకి అక్కడ మొత్తం ఆ నిన్న పూజ చేసిన పువ్వులన్నీ తొలగించానండి. అన్నీ తీసేసి స్వామివార్లను మాత్రం ఈరోజు అంతా క్లీన్ చేసుకోవాలండి. మందిరం అంతా క్లీన్ చేసుకోవాలి. విగ్రహాలు క్లీన్ చేసుకోవాలి. అండి అందుకే తులసి పూజ చేసుకున్నా అండి. అమ్మవారికి తులసి పూజ చేసుకున్న తర్వాత విగ్రహాలు క్లీనింగ్ పెట్టుకున్నానండి ఈరోజు.